Welcome to A P News. Janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే గెలుపొందితే పాదయాత్రగా తిరుమలకు వస్తారని మొక్కుకున్నానని సోమందేపల్లి గంగాధర్ రాయల్ పాదయాత్రగా వచ్చారని తెలుపుతూ తిరుమలకు చేరుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న గంగాధర్ రాయల్ స్వామివారి మొక్కు నేటితో తీర్చుకున్నారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు గంగాధర్ రాయల్ మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల జనసేన నాయకుడు చేలూరు గంగాధర్ రాయల్ పాదయాత్రగా తిరుమలకు వచ్చానని, అలిపిరి కాలినడక మార్గం గుండా చేరుకుని అనంతరం స్వామి దర్శనం చేసుకుని పిఠాపురం ఎమ్మెల్యేగా గెలుపొందిన పవన్ కళ్యాణ్పై ఉన్న వీరాభిమానంతో తన అభిమానాన్ని చాటుకుని స్వామివారి మొక్కును తీర్చుకున్న జనసేన నాయకుడు గంగాధర్ రాయల్.
ఓం నమో వెంకటేశాయ నమః. మాది పెనుకొండ నియోజకవర్గం, సోమందేపల్లి మండలం. నేను గంగాధర రాయల్. మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు నేను ఏడుకొండల వారి వెంక వెంకటేశ్వరుని మొక్కుకున్నాను. ఆయన ఎమ్మెల్యేగా గెలిస్తే మా ఊరు నుంచి పాదయాత్ర చేసి స్వామివారిని దర్శించుకుంటానని సంకల్పంతో దీక్షతో మొక్కున్నాను. అదేవిధంగా పిఠాపురంలో జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఎన్డీఏ కూటమి తరఫున డిప్యూటీ సీఎంగా అయ్యారు. అది చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఆయన పాలన కూడా బాగా నచ్చి ఈరోజు స్వామిని దర్శించుకోవడం జరిగింది. పాదయాత్రతో వచ్చి సోమందేపల్లి మండలంలో భజన బృందం భక్తులతో కలిసి స్వగృహం గృహం నుంచి పాదయాత్ర చేస్తూ ఈరోజు ఇక్కడికి చేరుకొని స్వామిని దర్శించుకున్నాము. అదేవిధంగా మా పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యంతో మంచి పాలన ప్రజలకు అందియాలని కోరుకుంటూ ఆయన రాబోయే కాలంలో సీఎం అయితే తర్వాత మేము పాదయాత్ర స్వగృహం నుంచి పాదయాత్ర చేస్తూ నాతో పాటు నా భక్తులను కూడా సొంత ఖర్చులతో తీసుకొని వచ్చి స్వామిని దర్శించేలాగా ప్రయత్నిస్తానని కోరుకుంటూ జై వెంకటేశాయ నమః.